ప్రపంచంలో 257 దేశాలు ఉన్నాయి. 257 దేశాలు. ప్రపంచంలో 6809 భాషలు ఉన్నాయి. భారతదేశంలో 1652 భాషలు ఉన్నాయి. ఈ భాషలన్నిటిలోకి బైబిల్ తర్జుమా చేయాలని పూనుకున్నారు. ప్రపంచంలో అతి ఎక్కువ భాషల్లోకి తర్జుమా అయిన పుస్తకం బైబిల్. పూర్తి బైబిల్ తర్జుమా అయ్యింది 452 భాషల్లో. 452 భాషల్లో ఈనాటికి. కొత్త నిబంధన తర్జుమా అయింది 1334 భాషల్లో. బైబిల్లో ఒక్క పుస్తకమైన తర్జుమా అయింది 1500 భాషల్లో. ఒక్క పుస్తకమైన, అది యోహాను సువార్త అవ్వచ్చు, మార్కు సువార్త అవ్వచ్చు, ఒక్క పుస్తకమైన. బైబిల్ ప్రస్తుతం తర్జుమా అవుతున్నటువంటి భాషలు 1838 భాషల్లో బైబిల్ తర్జుమా అవుతూ ఉన్నది. కోయ భాషలో పాత నిబంధన ఇంకా పూర్తి కాల, బంజారా భాషలో ఇంకా కొన్ని భాగాలు ఉండిపోయాయి. మీరు అరకు ఆ ప్రాంతాల్లోకి వెళ్తే గదబ అనే భాషలో బైబిల్ తర్జుమా అవుతుంది. ఆదిలాబాద్ దగ్గరికి వెళ్తే కొర్కు అనేటువంటి భాషలోకి బైబిల్ తర్జుమా అవుతూ ఉన్నది. ఈ భాషల్లో బైబిల్ ఇంకా తర్జుమా తొక్క మన ఈ చుట్టుపక్కన ప్రాంతాల్లోనే 4 భాషల్లోకి బైబిల్ ఇంకా పూర్తి కాలేదు. ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా 1838 భాషల్లో బైబిల్ తర్జుమా అవుతూ ఉన్నది. ప్రపంచంలో అతి ఎక్కువ భాషల్లోకి తర్జుమా అయింది బైబిల్. ఒక్క సెంటెన్స్ అతి ఎక్కువ భాషల్లో తర్జుమా అయింది యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. దేవుడు లోకమును ఎంత 4332 భాషల్లో తర్జుమా చేశారు ఆ ఒక్క సెంటెన్స్. 4332 భాషలు. ఇది పరిస్థితి. అతి ఎక్కువ భాషల్లో భారతదేశంలో అతి ఎక్కువ భాషల్లోకి తర్జుమా చేసినటువంటి వ్యక్తి William Carey. William Carey చెప్పులు కుట్టుకునేటవాడు. విలియం కేరీ నవంబర్ 11వ తారీఖు 1793వ సంవత్సరంలో భారతదేశంలో అడుగుపెట్టాడు. భారతదేశంలో 36 సంవత్సరాలు ఉన్నాడు. 36 సంవత్సరాల్లో 44 భాషలు నేర్చుకున్నాడు. 44 భాషలు. మనకు ఒక్క భాష కూడా చక్కగా రాదు. మనోడు 44 భాషలు నేర్చుకున్నాడు. 40 భాషల్లోకి బైబిల్ తర్జుమా చేయటం మొదలుపెట్టాడు. 28 భాషల్లో కొత్త నిబంధన, 16 భాషల్లో పూర్తి బైబిల్ తర్జుమా చేశాడు ఒక్క వ్యక్తి. ఒక్క వ్యక్తి. కలకత్తా నుంచి కొంచెం ముందుకెళ్తే సెరంపూర్ అనేటువంటి ఒక చిన్న గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో ఉండేటువంటి వాడు. విలియం కేరీ యొక్క లైబ్రరీ మ్యూజియం ఉన్నది. అక్కడ అద్దాల పెట్టిలో విలియం కేరీ తర్జుమా చేసినటువంటి ఒక కాగితం నమూనా పెట్టారు. చటర్జీ.